కరీంనగర్ జిల్లా మానకొండూరు నియోజకవర్గంలోని గట్టు దుద్దెనపల్లి గ్రామంలోని జడ్.పి.హెచ్.ఎస్ పాఠశాలలోని బాల రచయితలు రచించిన హరివిల్లు కథల పుస్తకం ఆవిష్కరణ అనంతరం జనం స్ఫూర్తి మీడియాతో మాట్లాడిన బాల రచయితలు.
నా పేరు వర్కోలి ఇందు. నేను ఎనిమిదో తరగతి చదువుతున్నాను. మా గ్రామం పేరు గట్టుదుద్దెనపల్లి. మా పాఠశాల పేరు జెడ్పిహెచ్ఎస్ గట్టుదుద్దెనపల్లి. మా పాఠశాలలో హరివిల్లు అనే కథ పుస్తకం తీసాము. అందులో నేను నాలుగు కథలు రాశాను. గట్టుదుద్దెనపల్లి, మా ఊరి పాఠశాల, సైనికుడు, రైతు దేశానికి వెన్నెముక. సైనికుడు సైనికుడు వాళ్ళందరూ మన దేశాని కోసం, మన దేశాన్ని కాపాడడానికి వాళ్ళ ప్రాణాలు వదిలేస్తున్నారు. అందుకని నేను సైనికుడు అనే కథ తీసుకొని వాళ్ళ గురించి నేను రాశాను.
నా పేరు వైష్ణవి. నేను ఆరవ తరగతి చదువుకుంటున్నాను. మేము హరివిల్లు అనే పుస్తకం తీసాము. అందులో నేను రెండు కథలు రాశాను. అమ్మ ప్రేమను అమ్మ అమ్మ ప్రేమను బోనాల పండుగ గురించి రాశాను. అమ్మ ప్రేమ అమ్మ అనేది జీవితంలో ముఖ్యమైన వ్యక్తి కాబట్టి నేను అమ్మ ప్రేమ గురించి రాశాను. బోనాల పండుగ అంటే మన స్టేట్ ఫెస్టివల్ అని నేను రాశాను.
నా పేరు సిద్వి నా పేరు సిద్విక. నేను ఆరో తరగతి చదువుతున్నాను. మా పాఠశాల పేరు గట్టు జెడ్పిహెచ్ఎస్ గట్టుదుద్దెనపల్లి. మా మా గ్రామం పేరు గట్టుదుద్దెనపల్లి. మేము నేను రాసిన కథ పేరు స్నేహం విలువ. స్నేహం విలువ అంటే మన ఫ్రెండ్.
నా పేరు వర్కోల్ సురేష్. నేను ఆరో తరగతి చదువుతున్నాను. మా మా ఊరు పేరు నా పేరు వర్కోల్ సురేష్. నేను ఆరో తరగతి చదువుతున్నాను. మా ఊరు పేరు గడ్డిదుద్దెనపల్లి. మా ఊరు మా ఊరు పాఠశాల పేరు జెడ్పిహెచ్ఎస్ గడ్డిదుద్దెనపల్లి. నేను మేము ఒక హరివిల్లు అనే కథ తీసాము. ఆ ఆ కథలో నేను ఒక సహాయం సహాయం స్టోరీ రాశాను. ఆ సహాయంలో జింక వచ్చి కుందేలుకు సహాయం చేయకుంటే కుందేలు సింహానికి బలి అయిపోయేది.
मेरा नाम मोहम्मद शैनुद्दीन, मैं सातवीं कक्षा पढ़ता हूँ। मेरा गांव का नाम गट्टू दुदनापल्ली। हम शाला का नाम Z P H S Gattu Duddanapalli. मेरा नाम मोहम्मद शैनुद्दीन, मैं सातवीं कक्षा पढ़ता हूँ। हमारा गांव का नाम गट्टू दुद्दनापल्ली। हमारा पाठशाला का नाम Z P H S Gattu Duddanapalli. एक హరివిల్లు హరివిల్లు తీసాము. అందులో రెండు స్టోరీలు రాశాను. హర హరే గాంవ్ కా సప్నా.
My name is Singasani Sanvitha. I am studying in seventh class. మా పాఠశాల పేరు జెడ్పిహెచ్ఎస్ గట్టుదుద్దెనపల్లి. మా ఊరి పేరు గట్టుదుద్దెనపల్లి. హరివిల్లు అనే పుస్తకం మా స్కూల్ నుంచి మేము తీసాము. అందులో నేను రాసిన కథ పేరు తెలివైన జింక.
నా పేరు తౌరం సర్వజ్ఞాని. నేను ఏడో తరగతి చదువుతున్నాను. మా ఊరు జ గ పాఠశాల పేరు జెడ్పిహెచ్ఎస్. నా పేరు తౌరం సర్వజ్ఞాని. నేను ఆరో త ఏడో తరగతి చదువుతున్నాను. మా మా ఊరు పేరు జ గట్టుదుద్దెనపల్లి. మా పాఠశాల పేరు జెడ్పిహెచ్ఎస్ గట్టుదుద్దెనపల్లి. మేము మా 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 పాఠశాల నుండి హరివిల్లు వీరకథలు అనే పుస్తకాన్ని తీసాం. అందులో నేను ఒక కథ రాశాను. ఆ కథ పేరు మూడో నమ్మకాలు.
నా పేరు శివరాత్రి సింధుప్రియ. నేను ఏడవ తరగతి చదువుతున్నాను. హరివిల్ హరివిల్లు పుస్తకం రచించాము. దాంట్లో నేను రాసిన కథలు చాడీల చెట్టు, ఇద్దరు మనుమళ్ళు.
నా పేరు సింగసాని అశ్విత. మా ఊరు పేరు గట్టుదుద్దెనపల్లి. మా స్కూల్ పేరు జెడ్పిహెచ్ఎస్ గట్టుదుద్దెనపల్లి. మా స్కూల్ నుంచి వెళ్ళి హరివిల్లు పుస్తకం అనేది మేము తీయడం జరిగింది. దాంట్లో నేను రాసిన కథ తోబుట్టువులు మరియు మేక తెలివి. తో ఎందుకు రాశానంటే మా ఇంట్లో మేము ఇద్దరం అక్క చెల్లెళ్ళము అని నాకు ఆలోచన వచ్చి నేను తోబుట్టువులు అని కథ రాశాను.
My name is Varshini. నేను ఏడవ తరగతి చదువుతున్నా. మా పాఠశాల పేరు జెడ్పిహెచ్ఎస్ గట్టుదుద్దెనపల్లి. మా గ్రామం పేరు గట్టుదుద్దెనపల్లి. నేను ఎవరు గొప్పవారిదును జింక కొమ్ముల కథ రాశాను.
నా పేరు మడ్డి రుచిత. నేను ఏడవ తరగతి చదువుతున్నాను. మా గ్రామం పేరు గట్టుదుద్దెనపల్లి. మా పాఠశాల పేరు జెడ్పిహెచ్ఎస్ గట్టుదుద్దెనపల్లి. మేము జెడ్పిహెచ్ఎస్ గట్టుదుద్దెనపల్లి నుంచి వెళ్ళి హరివిల్లు బుక్ అనేది తీసాం. అందులో నేను జంతు ప్రీతి అన్న కథ రాశాను.
నా పేరు శివరాత్రి నాగవేణి. నేను ఏడవ తరగతి చదువుతున్నాను. మా గ్రామం పేరు గట్టుదుద్దెనపల్లి. మా స్కూల్ పేరు జెడ్పిహెచ్ఎస్ గట్టుదుద్దెనపల్లి. నేను మా స్కూల్ నుంచి హరివిల్లు అనే పుస్తకం తీసాం. అందులో నేను తల్లి ప్రేమ రాశాను.
నా పేరు ఎం రాధిక. నేను ఎనిమిదో తరగతి చదువుతున్నాను. నేను మాది గట్టుదుద్దెనపల్లి. నేను రాసిన కథలు స్నేహం, జిత్తులమారి నక్క.
నా పేరు జన్నవరం తులసి ప్రసన్న. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. మా గ్రామం పేరు గట్టుదుద్దెనపల్లి. మా పాఠశాల పేరు జెడ్పిహెచ్ఎస్ గట్టు ఉన్నత పాఠశాల. మేము హరివిల్లు పుస్తకం తీసాము. అందులో నేను మూడు కథలు రాశాను. చదువు విలువ, ప్రాణ స్నేహితులు, చెలిమి. చదువుకుంటేనే గౌరవం, విలువ లభిస్తాయి. చదువుని మనం నిర్లక్ష్యం చేయకూడదు.
నా పేరు మేరు సింధుజ. నేను పదవ తరగతి చదువుకుంటున్నాను. మా గ్రామం పేరు గట్టుదుద్దెనపల్లి. మా పాఠశాల పేరు జెడ్పిహెచ్ఎస్ గట్టుదుద్దెనపల్లి. మా పాఠశాలలో హరివిల్లు పుస్తకం తీసాము. అందులో నేను ఒక కథ రాశాను. కథ పేరు అన్నదాత. రైతు దేశానికి వెన్నెముక.
నా పేరు బండి వైష్ణవి.
నేను టెన్త్ టెన్త్ క్లాస్ చదువుతున్నాను. జెడ్పిహెచ్ఎస్ గట్టుదుద్దెనపల్లి మా గ్రామం పేరు గట్టుదుద్దెనపల్లి. హరివిల్లు పుస్తకం తీసాము. దానిలో అన్నదమ్ముల బంధం గురించి రాశాను. అన్నదమ్ములు లే లేకుంటే సంతోషంగా రాయబుద్ధి అయింది, రాశాను.
నా పేరు రుత్విక. నేను ఏడవ తరగతి చదువుతున్నాను. మా ఊరి పేరు గట్టుదుద్దెనపల్లి. మా పాఠశాల పేరు జెడ్పిహెచ్ఎస్ గట్టుదుద్దెనపల్లి. మా పాఠశాల నుంచి హరివిల్లు అనే పుస్తకం తీశారు. అందులో నేను రాసిన కథ పేరు మా ఊరి పండుగలు. ఆ కథ నాకు ఎందుకు రాయాలనిపించిందంటే, మా ఊరిలో అందరూ కలిసిమెలిసి పండుగలు జరుపుకుంటారు కాబట్టి నాకు రాయాలనిపించింది.
నా పేరు సాహితి. నేను పదవ తరగతి చదువుతున్నాను. మా గ్రామం పేరు గట్టుదుద్దెనపల్లి. మా పాఠశాల పేరు జెడ్పిహెచ్ఎస్ గట్టుదుద్దెనపల్లి. మా మా పాఠశాలలో నుంచి మేము హరివిల్లు అనే పుస్తకం తీసాము. అందులో నేను ఒక కథ రాసాను, బతుకమ్మ కథ.
मेरा नाम मोहम्मद ज़मीर बेग है। मैं दसवीं कक्षा पढ़ मैं दसवीं कक्षा पढ़ता हूँ। हमारा गांव का नाम गट्टूदुद्दनपल्ली, हमारे स्कूल का नाम Z P H S Gattududdanapalli. हमारे स्कूल से इंद्रधनुष नामक एक पुस्तक निकाली गई है। उसमें भाई बहन का अटूट रिश्ता कहानी लिखा है।
నా పేరు పి పి సూర్యాంశ్. నేను నాలుగో తరగతి చదువుతున్నాను. మా మా పాఠశాలకి వెళ్ళి హరివిల్లు అనే ఒక పుస్తక పుస్తకం తీశాము. అందులో నేను ఒక కథ రాశాను. కథ పేరు మాయావృక్షం.
मेरा नाम फौजिया फ़ातिमा है। मैं नौवीं कक्षा पढ़ती हूँ। मेरे पाठशाला का नाम जिला परिषद उन्नत पाठशाला। मैं गट्टू दुद्दनपल्ली से बात कर रही हूँ। मैं दो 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 स्टोरीज़ लिखी थी, एक हरियाली, एक सफलता। हरियाली का मतलब कि पूरे पेड़ पौधे लगाना, हरियाली पहुँचाना। पेड़ पौधे लगाने से हमें कई लाभ होते हैं। हमें पेड़ पौधे कई चीज़ देते हैं। पेड़ से हमें अनेक लाभ होते हैं। सफलता सफलता एक चीज़ है। सफलता करने के लिए हमें कहीं होना कहीं मुश्किल होना चाहिए, क्योंकि सफलता से हमें अच्छी अच्छी खबरें मिलती है।
సింధుప్రియ. నేను ఏడవ తరగతి చదువుతున్నాను. మా గ్రామం పేరు గట్టుదుద్దెనపల్లి. మా పాఠశాల పేరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల గట్టుదుద్దెనపల్లి. మా మా పాఠశాల నుండి హరివిల్లు అనే పుస్తకం రచించాము. దాంట్లో నేను మూఢనమ్మకాలు, ఇద్దరు మనుమలు, పిసినారి రామయ్య కథ రాశాను.